कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी।
జై శ్రీరామ్. సెలవులు ఇచ్చిన యెహోవా. అవునండి, యెహోవా దేవుడు వాళ్ళ భక్తులకి సెలవులు ఇచ్చాడు. సరే, అదేంటో చూద్దాము. నిర్గమకాండము 31వ అధ్యాయము 12వ వాక్యము. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇజ్రాయేలీయులతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను. ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు, ఇజ్రాయేలీయులతో యెహోవా అంటే ఇక్కడ యెహోవా దేవుడు అనేటటువంటి ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆయన ఇజ్రాయేలీలకు మాత్రమే దేవుడు అని చెప్పేసి మనం ఎప్పటి నుండి మొత్తుకున్నా కానీ కొంతమంది ఈ గుడ్డిగా క్రైస్తవాన్ని నమ్మేటువంటి వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఇప్పటికైనా అర్థం చేసుకుంటారేమో సరే ఈ వాక్యాలతో. ఇజ్రాయేలీయులతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను మోషేతో చెప్తుంటాడు అక్కడ యెహోవా అనే వ్యక్తి. యెహోవా అనేటటువంటి వాళ్ళ కల్పిత దేవుడు మోషేతో చెప్తుంటాడు. 13, మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకొనున్నట్లు అది మీ తరతరములకు నాకును మీకును గురుతగును. ఇక్కడ ఏమంటున్నారు? మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అంటే ఇజ్రాయేల్ దేశంలో ఉండేటట్టు వాళ్ళని పరిశుద్ధపరచు వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అంటే అది యెహోవా మాత్రమే. యెహోవా అంటే ఇజ్రాయేలీలకు దేవుడు, బయట వాళ్ళు ఎవరికి కూడా కాదు. 14, కావున మీరు విశ్రాంతి దినమును ఆచరింపవలెను. వాళ్ళకి ఒక రెస్ట్ డే ఇచ్చేస్తున్నాడు. అది ఎందుకు ఇస్తున్నాడు అనేది కూడా తర్వాత చెప్తాడు, చూద్దాము. నిశ్చయముగా అది మీకు పరిశుద్ధము, దానిని అపవిత్రపరచువాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. అంటే ఎవరైనా ఆ విశ్రాంతి దినాన్ని ఆచరించకపోతే యెహోవా తాను ఒక లిస్టు ప్రిపేర్ చేసుకుంటాడు, తన జనాలు ఎవరు అని చెప్పేసి, అందులో నుంచి ఆ పేరు కొట్టేస్తాడంట. అంటే ఎవరైనా ఆ హాలిడే రోజు పనిచేస్తే యెహోవా అనే వ్యక్తి ఆ పనిచేసిన వాళ్ళని పట్టించుకోడు, వదిలేస్తాడు. ఈవెందో క్రైస్తవ మతాన్ని ఆచరిస్తున్నా సరే. 15వ వాక్యము, 6 దినములు పనిచేయవచ్చును, 7వ దినము యెహోవాకు ప్రతిష్ఠితమైన విశ్రాంతి దినము. ఆ విశ్రాంతి దినమున పనిచేయు ప్రతివాడును తప్పక మరణశిక్ష పొందును.
అయ్యా మరేంటి ఇలాగనేసాడు ఒక్కసారిగా? అవును కదా, మరి పాపాలను రక్షించేవాడు ప్రభువు. పాపులను రక్షించడానికే కదా ఈ క్రైస్తవులు క్రైస్తవ మతాన్ని తీసుకోండి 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 అని చెప్పేసేది. మరి ఆరో రోజు పని చేస్తేనే చంపేస్తారా? 16వ వాక్యము, ఇజ్రాయేలీలు తమ తరతరములకు విశ్రాంతి దినాచారమును అనుసరించి ఆ దినమును ఆచరింపవలెను, ఇది నిత్య నిబంధన. 17, నాకు ఉన్న ఇజ్రాయేలీలకును అది ఎల్లప్పుడూ గుర్తై ఉండెను. ఏలయనగా 6 దినములు యెహోవా భూమి ఆకాశములను సృజించి 7వ దినమున పని మాని విశ్రమించినని చెప్పాను. ఇక్కడ ఇందాక మనం అనుకున్నాం కదా, 7వ రోజు ఎందుకు సెలవు ఇచ్చాడు అని చెప్పేసి. ఇది ఇక్కడ యెహోవా కూడా 6 రోజులు కష్టపడి భూమిని ఆకాశాన్ని సృష్టించి 7వ రోజు విశ్రమించాడంట. ఇందాక పైన అన్నట్లు ఎవరైనా సరే 7వ రోజు పని చేస్తే మరణశిక్ష విధి చేస్తాడు. కాబట్టి క్రైస్తవ సోదరి సోదరమణిలు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే మీ బైబిల్ ప్రకారము 7వ రోజు పని చేయకూడదు. ఒకవేళ మీరు ఎవరైనా సరే మీ మీ కార్యక్రమాలకు పనికి కానీ మీరు వెళితే మీరు తప్పకుండా మరణశిక్షను అనుభవిస్తారు మీ బైబిల్ ప్రకారము. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా చాలా ఉన్నాయండి, చాలా దాచారు లోపల. ఇవన్నీ కూడా పాస్టర్లు ఇవన్నీ కూడా చెప్పరు. తమ యెహోవా యొక్క నిజ స్వరూపాలు చాలా బోల్డ్ ఉన్నాయి లోపల. కాబట్టి మనం నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా దాచినవి కూడా వెలికి తీద్దాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, తెలియని వాళ్ళకి తెలియపరచండి.